హాయ్ అండి, ఈ వీడియోలో చూపించబోయే చికెన్ రెసిపీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ అలాగే చేయడం కూడా చాలా ఈజీ. దీని కాంబినేషన్లో చింతపండు రసం చేసుకొని తింటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అండి. ఈ చింతపండు రసం ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. వీడియో లింక్ కామెంట్లో పిన్ చేసి పెడతాను, వెళ్ళి చూడండి. ఈ వీడియో చూడగానే మీకు కూడా తినాలనిపిస్తుంది. సో లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. Welcome to DevWellHustle, నేను మీ Mohan Dev. Let's roll the intro. ముందుగా చికెన్లో ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకో వాటర్ డ్రైన్ చేసుకోవడం కోసం కొంచెంసేపు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇందులోకి 3 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు చేసి దంచి పక్కన పెట్టుకోండి. Home made is preferred for better taste and flavour. ఈ చికెన్ మ్యారినేట్ చేయడం కోసం 3 టేబుల్ స్పూన్ల కారం, లైట్గా పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, గరం మసాలా, లైట్గా ఆయిల్, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముక్కలన్నింటికి బాగా తట్టేలా కలుపుకొని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు పొయ్యి మీద కుండ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత కట్ చేసిన 3 పచ్చిమిరపకాయలు అలాగే జీలకర్ర వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసిన చికెన్ వేసి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం చికెన్ చెస్ట్ పీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే అందులో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది and it is lean source of protein. అలాగే నేను అప్పుడప్పుడు చికెన్ లివర్ తెచ్చుకొని కాల్చుకొని తింటానండి. ఇలా కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్లో చెప్పండి. చికెన్ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని అలాగే కొంచెం కొత్తిమీర వేసి దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken fry ready. Thanks for watching. Like the video and subscribe to my channel.